వందే గణేశం శ్రీ వరసిద్ధి వినాయక నమో నమః భక్తానాం ఏకదంతం బాష్పజి అంటూ బాజా భజంత్రీలతో భక్తులు ఊరంతా మారుమ్రోగేలా గజ్జల శ్రీను ఆర్కెస్ట్రా భజన కార్యక్రమాన్ని శ్రీకృష్ణ యాదవ్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మహిళా మనులు నిర్వహించిన ప్రత్యేక పూజలు జనరంజకంగా ఉన్నాయి. ఓ వరసిద్ధి వినాయక మమ్మల్ని చల్లగా దీవించు బ్రోవుమయ్యా అని వేడుకున్నారు. సిరి సంపదలతో వర్ధిల్లజేయుమయ్యా, సమస్త భక్తాళి నిత్యం నిన్ను కొలిచెదం అంటూ ప్రార్థించారు. శ్రీ వరసిద్ధి వినాయక లడ్డు కరెన్సీ వేలం పాట పెట్టగా భక్తులు పోటాపోటీగా పోటీలు పడి పాడారు. లడ్డు పాటను జక్కా జాజీ బాబు యాదవ్ 38,000కు, కరెన్సీ పాటలు జంగా సింహాద్రి 20,500 రూపాయలు, వెనిగల నాగేశ్వరరావు 16,500, కలిసం ముద్ద బొబ్బే సైదులు 5,500 రూపాయలకు కైవసం చేసుకుని విఘ్నేశ్వరుని కృపకు పాత్రులయ్యారు. వరసిద్ధి వినాయకుని సన్నిధికి విచ్చేసిన భక్తులకు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఆదివారం గ్రామ ప్రధాన రహదారులలో వినాయకుని అంగరంగ వైభవంగా ఊరేగించారు. వినాయక బొమ్మను అడిగొప్పుల సమీపంలో ఉన్న సాగర్ కుడి కాలువలోకి నిమజ్జనం కోసం సాగనంపారు. స్థానిక ఎస్ఐ సుధీర్ కుమార్ సారథ్యంలో పోలీసులు ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు.
వాసకం పూజయామి, శిర పూజయామి, సర్వాంగాన్ని పూజయామి, సర్వాన్ పూజయామి.
బాలచంద్రాయ నమః, విఘ్ననాశాయ నమః, సర్వేశాయ నమః. ఓం సర్వసిద్ధి వినాయక స్వామినే నమో నమః.
కొంచెం యువతలకు ఒకసారి మధ్యలో దారించండి, నిదానం తినండి ప్రశాంతంగా. అందరు పెట్టించుకున్న భోజనం పెట్టించుకున్న
శ్రీకృష్ణ యాదవ్ వారు.
గండే సత్యనారాయణ గారు 100 రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారు సకల ఆయుర ఆరోగ్య అష్టైశ్వర భోగ వద్ద మరి సెల్లు పడిపోయింది, ఎవరితో చూసుకోవాల్సింది కోరుచున్నాము సెల్లు. వాళ్ళ ఫోన్ వాళ్ళ పోయిందండి, చదివింపులేండి 2 రోజులు. జాగ్రత్త, మీ సెల్ ఎవరు వస్తుంది వారి బాధ్యత. వెంకట స్వామి గారు మరి 100 రూపాయలు సమర్పించారు స్వామి వారికి ఈ అన్నదాన నిమిత్తం. మరి వారిని వారి కుటుంబాన్ని ఆ యొక్క ఇబ్బంది లేదు. తిరువాపర బ్రహ్మం గారు 50 కేజీలు, అలానే బొబ్బ బాలసౌరి గారు 25 కేజీలు, గరి గోపాలు సన్నా చెన్నయ్య గారు 50 కేజీలు.
వద్దులే.
శ్రీనివాసరావు గారు, సన్నాపు యలమంద గారు,
అలాగే కొంచెం మధ్యలో దారి అందవలసిందిగా కోరుతున్నాం. మధ్యలో దారి కొంచెం ఆడవాళ్ళు వస్తున్నారు. తినేవాళ్ళు వారికి విరాళం సమర్పించే వాళ్ళు ఎవరైనా ఉంటే మైక్ వద్దకు వచ్చి విరాళం సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
అలాగనే స్వామివారి కటక రామకృష్ణ సన్నాపు చిన్న వెంకటయ్య గారు.